ఇప్పుడు అందం కావాలి, చందం కావాలి అంటే ఏ రకంగా ఉంది దునియా మీద? ఓ ఈకలు ఈకల అంగీలు, తోక తోకల ఏమంటే చూడు, గయ్యే చుట్టుకుంటారుగా గిట్లా గింత ఉంటాయిగా ముత్యమంత, గయ్యి ఏ గాడితోటి పండుగలు చేస్తుర్రు. ఆ స్టేజీల మీద ఏంటి ఉంటాయి కదా fashion షోలు. ఏమో కథ ఎవరు చేస్తుర్రు, ఏంది ఏ కథ అంటే ఇగో ఫలానోళ్ళు కూడా చేస్తున్నారు నువ్వు గా పండుగ. ఇక చూడు ఎట్లా ముద్దుకుందో. అలనాటి మగవాళ్ళు అంచు దోతులు గట్టి అందట్లో గౌరవము నిలిపిండ్రయ్యా. ఇలలోన జనులంతా ఇరుకు లాగులు తొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా. కురులు నున్నగా దువ్వి ఆనాటి స్త్రీలంతా సిరిమల్లె పువ్వులు పెట్టేదయ్యా. ఈనాటి స్త్రీలేమో ఈకే లీకలు పెంచి తోకలకు రబ్బర్లు కడుతుండ్రయ్యా. ఇక నీ దండం పెడితే ఈ మాట అక్షరాల ఎంత సత్యమో నువ్వడనేమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా fashion షోలు, ఆడోళ్ళ బట్టలు మొగోళ్ళు, మొగోళ్ళ బట్టలు ఆడోళ్ళు వేసుకొని వాళ్ళ రంగు రంగుల వాళ్ళ ఆటలు, వాళ్ళ పాటలు, వాళ్ళ ఒయ్యారాలు, వాళ్ళ ఒలకబోతలు, అబ్బబ్బబ్బబ్బబ్బ. ఇక ఈ రకంగా అన్ని కాలేజీలలో ప్రొఫెసర్లు 6 నుంచి 10 మంది దాకా ఇగో ఇట్లా fashion షోలో పాల్గొని ఓ మునిగి తేలిపోతున్నారు ఆనందంలో. ఇక మరి రానున్న రోజుల్లో ఇంకా ఎన్ని ఇచ్చంత్రాలు, ఇంకా ఎన్ని చిత్రాలు పుడతాయో ఏం కదా పోరి.